హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే డిబిఎస్టి కాలేజ్లో యూత్ ఫెస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. మినిస్టర్ గారు, వసుధార, మహేంద్ర, అనుపమ, ఫణీంద్ర అందరూ రిషి ఎప్పుడు ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. శైలేంద్ర మాత్రం రిషి రాకూడదని చాలా చాలా కంగారు పడుతూ ఇటు భద్రకి అటు రాజీవ్కి కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉంటాడు. సార్, మీరు చెప్పినట్టే ఎప్పటి నుండో నేను ఇక్కడే ఉన్నాను, వీళ్ళు ఈ రూట్లో రాలేదు అంటే వాళ్ళు వేరే రూట్లో వస్తున్నారేమో, నేను అటు వెళ్ళి చెక్ చేస్తాను అని చెప్పి భద్ర వేరే రూట్కి కూడా వెళ్తాడనమాట. ఇంకక్కడ ఎవ్వరూ ఉండరు, ఎవ్వరూ లేరు సార్ అని చెప్పి చెప్తారు. ఇటువైపు రాజీవ్కి కాల్ చేస్తాడు శైలేంద్ర. రాజీవ్ కూడా, హలో భయ్యా, నేను ఇప్పుడే అంతా వెతుకుతున్నాను, కానీ నాకు వీళ్ళు ఎక్కడా కనిపించట్లేదు, కనబడితే నీకే ముందు కాల్ చేస్తాను భయ్యా అని కాల్ కట్ చేస్తాడు రాజీవ్. అసలు ఈ రిషి ఎక్కడున్నాడు, ఏ రూట్ నుండి వస్తున్నారు, ఏమవుతుంది అసలు అని కంగారు పడుతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా చాలా టైం అవుతుంది. 1 hour, 2 hours, 3 hours అలా టైం అంతా గడిచిపోతూనే ఉంటుంది. కానీ రిషి మాత్రం కాలేజ్కి రాడు. వసుధారాని మినిస్టర్ గారు, ఏమ్మా వసుధారా, రిషి ఎక్కడమ్మా అని అడుగుతారు. సార్ ఫోన్ ట్రై చేస్తున్నాను సార్, స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటుంది వసుధార. అది కాదమ్మా, రిషి వస్తాడని చెప్పావు, ఇంతసేపైనా రాలేదంటే ఒకవేళ రిషికి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, నేను ఐజీకి కాల్ చేసి చెప్పమంటావా అని అడుగుతారు మినిస్టర్ గారు. కరెక్ట్గా అదే టైంకి ఒక ఫోన్ కాల్ వస్తుంది మినిస్టర్ గారికి. ఫోన్ లిఫ్ట్ చేస్తారు మినిస్టర్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్ సార్, నేను రిషిని అని అంటారు. హో రిషి, సడన్ సర్ప్రైజ్, నువ్వా? ఏంటి రిషి అన్నోన్ నెంబర్ నుండి కాల్ చేశావు అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సార్ మీరేమీ అనుకోకుండా నేను చెప్పినట్లు చేయండి అని అంటాడు రిషి. ఓకే చెప్పు రిషి అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా హోస్ట్ సహాయంతో ఇంకా ఫోన్ అయితే మైక్ దగ్గర పెడతారనమాట. ఇంకా అందరికీ రిషి వాయిస్ అనేది వినపడుతుంది. గుడ్ ఆఫ్టర్నూన్ స్టూడెంట్స్, నాకు ఒక ఇంపార్టెంట్ ఎమర్జెన్సీ రావడం వల్ల నేను కాలేజ్కి రాలేకపోతున్నాను. మినిస్టర్ సార్, మీరు నన్ను క్షమించాలి, అందరికీ నా తరపున సారీ చెప్తున్నాను. ఇక్కడ కొన్ని సిచ్యువేషన్స్ అన్కంట్రోలబుల్గా ఉన్నాయి. నేను రావాలని ప్రయత్నిస్తున్న కొన్ని కారణాల వల్ల నేను ఇప్పుడు యూత్ ఫెస్ట్కి అటెండ్ అవ్వలేకపోతున్నాను. ఖచ్చితంగా వీలు చూసుకొని త్వరలో మీ ముందుకి నేను తప్పకుండా వస్తాను. నా బాధని, నా ఇబ్బందిని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఇంకా అందరికీ తన వాయిస్ ఓవర్తో చెప్తారనమాట రిషి. వసుధార ఆలోచనలో పడుతుంది. అసలు రిషి సార్ మాట్లాడడం ఏంటి? రిషి సార్ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు కదా, ఏమైంది అసలు అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. ఇటువైపు శైలేంద్ర కూడా ఆలోచనలో పడతాడు. ఇంకా అలా మినిస్టర్ గారు కిందకి వచ్చి వసుధారతో, అమ్మ వసుధార, నేనేమీ ఫీల్ అవటం లేదు, ఎందుకంటే రిషి అంతటా రిషినే కాల్ చేసి చెప్పాడు కదా, సో నువ్వేమీ టెన్షన్ పడద్దు, రిషి రాకపోతే ఏం, ఫెస్ట్ చాలా బాగా జరిగింది అని ఇంకా వసుధారాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు మినిస్టర్ గారు. స్టూడెంట్స్ అందరూ కూడా అవును మేడం, రిషి సార్ ఫోన్లో మాట్లాడారు, మాకు అదే చాలు, రిషి సార్ రాకపోయినా పర్లేదు, సార్ ఎప్పుడు వస్తే అప్పుడే కలుస్తామని స్టూడెంట్స్ కూడా కోఆపరేట్ చేస్తూ ఉంటారు. వసుధారకు మాత్రం అనుమానం వస్తూనే ఉంటుంది. ఇంకా హోస్ట్ మెరిట్ ర్యాంకర్స్ అందరికీ షీల్డ్ని ప్రజెంట్ చేయమని మినిస్టర్ గారితో చెప్తుంది. మినిస్టర్ గారు ఇంకా మెరిట్ ర్యాంక్ స్టూడెంట్స్ అందరికీ షీల్డ్స్ ప్రొవైడ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇటువైపు ఫణీంద్ర, దేవయాని, శైలేంద్ర వీళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. డిబిఎస్టీ కాలేజ్లో యూత్ ఫెస్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. వసుధార, మహేంద్ర, అనుపమ మాట్లాడుకుంటూ ఉంటారు. మావయ్య, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, నేను నాన్నతో చెప్పి రిషి సార్ని తీసుకురమ్మన్నాను, కానీ ఇప్పుడు రిషి సార్ ఫోన్ చేయడం ఏంటి, మాట్లాడడం ఏంటి, నాకు ఇదంతా ఏదో అనుమానంగా ఉంది మావయ్య అని అంటుంది వసుధార. అవునమ్మా, అయినా బావగారు ఎందుకు కాల్ లిఫ్ట్ చేయటం లేదు, అసలు ఏమైంది అని అడుగుతారు. అనుపమ ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే మనం రిషి ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళ్ళాలి. పరిస్థితి చేయి జారిపోయింది కాబట్టి రిషి అసలు ఎక్కడ ఉన్నాడు, ఏమయ్యాడని తెలియాలంటే మనం అక్కడికి ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఇంకా అనుపమ, మహేంద్ర, వసుధార రిషి ఉన్న ఇంటికి బయలుదేరుతారు. I mean పెద్దమ్మ పెద్దయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు రిషి కోసం వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మయ్యా, రిషి కాలేజ్కి రాలేదు, ఖచ్చితంగా రిషిని ఎవరో ఒకరు కిడ్నాప్ చేశారా, ఇలా కావాలని చేస్తున్నారా, వెంటనే భద్రకు కాల్ చేయాలి అని భద్రకి కాల్ చేస్తాడు శైలేంద్ర. హలో భద్ర, నాకు తెలుసు నువ్వు రిషిని కిడ్నాప్ చేసావు కదా అని అడుగుతారు. సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు రిషి ఎక్కడున్నాడో నాకు కనిపించనే కనిపించలేదు, అలాంటిది నేను ఎందుకు కిడ్నాప్ చేస్తాను అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. సరే నువ్వు ఫోన్ పెట్టే అని వెంటనే ఇంకా రాజీవ్కి కాల్ చేస్తాడు. రాజీవ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. భయ్యా, I'm very sorry, ఇప్పుడు నేను గాయపడ్డాను, రిషి నాకు కనిపించలేదు, కానీ రిషిని నేను తప్పకుండా పట్టుకుంటాను, అయినా రిషి రాకపోతే యూత్ ఫెస్ట్ ఫెయిల్ అయిపోయినట్లే కదా అని అంటాడు రాజీవ్. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి రిషి ఈ భద్ర దగ్గర లేడు, ఈ రాజీవ్ దగ్గర కూడా లేడు, అంటే మరి రిషి ఎక్కడున్నాడు అని ఆలోచనలో పడతాడు ఇంకా శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార, మహేంద్ర, అనుపమ పెద్దమ్మ పెద్దయ్య వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అక్కడ ఎవ్వరు ఉండరు, రిషి కూడా కనిపించడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అందరూ. ఇటువైపేమో చక్రపాణి పాపం బయట కొంచెం కూర్చొని చాలా చాలా బాధపడుతూ ఉంటారు. నాన్న నాన్న ఏం నాన్న నువ్విక్కడున్నావు, రిషి సార్ ఎక్కడ నాన్న అని అడుగుతుంది వసుధార. అమ్మ వసమ్మ, ఏం చెప్పమంటావమ్మా, ఏం చెప్పమంటావు అని ఏడుస్తూ ఉంటారు. నాన్న చెప్పు నాన్న, ఏమైంది అని అడుగుతుంది వసుధార. నేను అల్లుడు గారిని తీసుకొద్దామని బయటికి తీసుకువచ్చానమ్మా, ఆలోపే కొంతమంది వచ్చి నన్ను బాగా కొట్టి అల్లుడు గారిని తీసుకువెళ్ళిపోయారు అని చెప్తారు చక్రపాణి. ఏంటి, రిషిని తీసుకువెళ్ళిపోయారా అని అడుగుతారు మహేంద్ర. అవును బావగారు, నేను ఎన్నో విధాల ప్రయత్నాలు చేశాను, కానీ కనీసం నన్ను కూడా పట్టించుకోకుండా రిషిని తీసుకువెళ్ళిపోయారు అని పాపం బాధపడుతూ ఉంటారు చక్రపాణి. ఖచ్చితంగా ఇది ఆ శైలేంద్ర పని అయి ఉంటుంది అని అంటారు అనుపమ. అవును అమ్మ వసుధారా, నాకు కూడా అదే అనిపిస్తుంది. రోజు రోజుకి వీడి నేరాలు, వీడి రాక్షసత్వం ఎక్కువైపోతుంది. ఈరోజు ఖచ్చితంగా ఖచ్చితంగా వీడిని వదిలిపెట్టకూడదమ్మా, వీడి గురించి అందరి ముందు బయట పెట్టాల్సిందే అని అంటారు మహేంద్ర. వెంటనే వసుధార ఇంకా ఆవేశంగా కారులో స్పీడ్గా డ్రైవ్ చేస్తూ శైలేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర పాపం బాధపడుతూ ఉంటారు. రిషి యూత్ ఫెస్ట్కి రాకపోవడం వల్ల నాకు చాలా బాధగా అనిపిస్తుంది, కానీ రిషి ఫోన్ కాల్ చేశాక కాస్త మనసు కుదుట పడింది అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అదే టైంకి వసుధార, శైలేంద్ర, రేయ్ శైలేంద్ర ఎక్కడున్నావురా అని చెప్పి చాలా కోపంగా ఆవేశంగా వసుధార వస్తుందన్నమాట ఇంటి లోపలికి. ఒక్కసారిగా ఫణీంద్ర, దేవయాని, ధరణి అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే ఇంకా శైలేంద్ర స్టెప్స్ మీద నుంచి ఇంకా దిగుతూ కిందకి వస్తాడు. ఏయ్ వసుధార, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటారు. రేయ్ అని వెంటనే వసుధార శైలేంద్ర కాలర్ పట్టుకుంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఎక్కడా ఎక్కడ్రా మా రిషి సార్ ఎక్కడా అని చెప్పి ఆ చెంప ఈ చెంప గట్టిగా కొడుతుందనమాట వసుధార. ఒక్కసారిగా ఫణీంద్ర షాక్ అయిపోతారు. దేవయాని, ఏయ్ వసుధార, నీకేమైనా పిచ్చెక్కిందా, ఏంటి శైలేంద్రపై చేయి చేసుకుంటున్నావు అని అడుగుతుంది దేవయాని. మాట్లాడద్దు మాట్లాడద్దు, ఎక్కువగా మాట్లాడితే మిమ్మల్ని కూడా పెద్దవారని చూడను అని అంటుంది వసుధార. ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. వెంటనే శైలేంద్ర దగ్గరికి వచ్చి వసుధార కాలర్ పట్టుకొని, చెప్పరా రిషి సార్ ఎక్కడ చెప్పు అని అడుగుతుంది. హే ఏం మాట్లాడుతున్నావు, రిషి ఎక్కడున్నాడో నాకు తెలీదు అని అంటాడు శైలేంద్ర. అబద్ధాలు చెప్తే ఇంకొకసారి కొడతా అని చెప్పి ఇంకా కొట్టడానికి వెళ్తుంది. అమ్మా వసుధారా అని అంటారు ఫణీంద్ర. ఇంకా వసుధార ఆగిపోతుంది. ఏంటమ్మా ఏంటిది, నీకంటే వయసులో పెద్దవాడు రిషి అన్న, తనని నువ్వు కొట్టడం ఏంటి, ఒరే గిరే అని పిలవడం ఏంటి, అసలు ఏమైందమ్మా నీకు, ఏంటిదంతా అని అడుగుతారు ఫణీంద్ర. సార్, ఇవాళ మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను, నిజం చెప్పే తీరుతాను. మీకు తెలియదు సార్, మీ కొడుకు గురించి మీకు తెలియదు సార్. అసలు ఈ శైలేంద్ర ఎన్ని ఘోరాలు చేశాడో తెలుసా, ఎన్ని నేరాలు చేశాడో తెలుసా? అంతెందుకు, మా అత్తయ్య రిషి సార్ వాళ్ళ అమ్మగారు జగతి మేడంని చంపిన దుర్మార్గుడు ఎవరో తెలుసా, వీడే అని అంటుంది వసుధార. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఫణీంద్ర.
అంతేకాదు, జగతి మేడంని బ్రతికున్న నాళ్ళు ఎండీ పదవి ఇవ్వమని టార్చర్ పెట్టారు. జగతి మేడం కంటే ముందు రిషి సార్పై నింద మోపి రిషి సార్ని కాలేజీకి దూరం చేసిందే ఈ శైలేంద్ర అని చెప్తుంది వసుధార. ఫణీంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా శైలేంద్రకి ఏం చెప్పాలో అర్థం కాదు. వసుధార, ఎందుకు అలా అబద్ధాలు మాట్లాడుతున్నావు? డాడీ డాడీ నేను చెప్పేది వినండి. వసుధార ఏదేదో ఊహించుకుంటుంది నా గురించి, మీకు తెలుసు కదా డాడీ, మీరు నమ్ముతున్నారా అని అడుగుతాడు శైలేంద్ర. శైలేంద్ర చెంపపై గట్టిగా ఒక్కటి కొడతారనమాట ఫణీంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. దేవయాని ఏమండి అని అంటుంది. ఆపో ఆపు దేవయాని, నీ గారాబం వల్లే ఇదిగో వీడిలా రాక్షసుల్లా తయారయ్యాడు అని ఇంకా చాలా కోప్పడతారు ఫణీంద్ర శైలేంద్ర పైన. అప్పుడే మహేంద్ర, అన్నయ్య ఈ విషయం నీతో ఎప్పుడో చెప్పాలనుకున్నాం, కానీ ఎన్ని రోజులు ఆగింది ఎందుకో తెలుసా? నీకోసమే. కన్న కొడుకు దుర్మార్గుడని, రాక్షసుడని, పదవి కోసం ఎంత దూరమైనా వెళ్తాడు అని తెలుసుకుంటే ఎక్కడ మీ మనసు నొప్పించిన వాళ్ళమవుతామో, ఎక్కడ మీ ఆరోగ్యం పాడవుతుందోనని ఇన్నాళ్ళు కేవలం మీ గురించే జగతి కానీ వసుధార కానీ నేను కానీ ఈ నిజాన్ని దాచిపెట్టాం. ఇంకా వీడు రిషిని దాచిపెట్టాడు కాబట్టి ఇప్పటికి కూడా మేము చెప్పకుండా ఉంటే మేము మూర్ఖులమే అవుతాం. అందుకే ఈ విషయం చెప్పామన్నయ్యా. నీ కన్న కొడుకు ఇలాంటి వాడవుతాడని మేము ఎప్పుడూ అనుకోలేదన్నయ్యా, ఎప్పుడూ అనుకోలేదు అని అంటారు మహేంద్ర. రే దుర్మార్గుడా, ఎందుకురా, ఎందుకు ఇలా చేశావు? నిన్ను సొంత తమ్ముడిగా రిషిని భావించమని అన్నాను. మనము మహేంద్ర వేరు వేరు కాదు, ఒకటే అని చెప్పమన్నావు. అయినా నాకు ఎండీ పదవి కావాలి అన్నయ్యా అని నువ్వు తమ్ముడు అని ఒక్కసారి అడిగితే రిషి ఆ పదవిని నీ కాళ్ళ దగ్గర పెట్టేవాడు. అలాంటిది రిషికే వెన్నుపోటు పొడుస్తావా? రిషినే మోసం చేసి రిషిపై నింద మోపి రిషిని కాలేజ్కి దూరం చేస్తావా? అంతెందుకు, ప్రాణానికి ప్రాణంగా రిషిని చూసుకున్న తన అమ్మ జగతిని చంపుతావురా నువ్వు అని చెప్పి ఇంకా చాలా కోపం వస్తుంది. ఇంకా కొడుతూ ఉంటారు శైలేంద్ర. అప్పుడే దేవయాని, ఏమండి వాడిని అర్థం చేసుకోండి, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అని అంటారు. ఆపు దేవయాని, అసలు వీడిలా తయారవ్వడానికి కారణమే నువ్వు. నువ్వు ఈ వీడికి ఎలాంటి లక్షణాలని నూరి పోసావో, ఎలా వీడి మెదడుని మలిచావో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. చూడు మహేంద్ర, చూడమ్మ వసుధారా, మీ అంత విశాల హృదయం నాకు లేదు. తప్పు చేసిన వెంటనే అది ఎవరైనా, ఆఖరికి నేనైనా, నా కొడుకైనా, నా భార్య అయినా, ఎవరైనా వాళ్ళకి శిక్ష పడాల్సిందే. రారా రా పోలీస్ స్టేషన్కి అని ఇంకా శైలేంద్రని లాక్కుని వెళ్తూ ఉంటారనమాట ఫణీంద్ర. ఒక్కసారిగా దేవయాని కుప్ప కూలిపోతుంది. ఏమండి ఏమండి అని అంటుంది. ధరణి కూడా ఇంకా అలా వెనకాల వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా ముకుల్కి కాల్ చేస్తారనమాట ఫణీంద్ర. సార్, నేరస్తుడెవడో దొరికాడు, నా కొడుకే తప్పు చేశాడని నాకు అర్థమైంది, వెంటనే వీడిని కస్టడీలోకి తీసుకోండి అని కాల్ కట్ చేస్తారు. డాడ్, ఒక్కసారి నేను చెప్పేది వినండి డాడ్, నేను చేసిన తప్పే ఒప్పుకుంటున్నాను, కానీ నాకు మారడానికి కొన్ని రోజులు అవకాశం ఇవ్వండి డాడ్ అని అంటాడు శైలేంద్ర.
ఛీ, నోరు మూసుకో, నీలాంటి వాణ్ణి మళ్ళీ నమ్మితే పాముకి పాలు పోసినట్లే, ఏ నిమిషమైనా నువ్వు నాకు కాటు వేస్తావురా అని ఇంకా ముకుల్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. ముకుల్ అప్పుడే ఇంకా ఫణీంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. వెంటనే కాలర్ పట్టుకుని బయటికి గెంటేస్తాడనమాట శైలేంద్రని ఫణీంద్ర. తీసుకువెళ్ళండి సార్, ఈ దుర్మార్గుని తీసుకువెళ్ళండి, అరెస్ట్ చేయండి, రిషి ఎక్కడున్నాడో చెప్పేంత వరకు వదలకండి అని చెప్పి ఇంకా గట్టిగా చెప్తారనమాట ఫణీంద్ర. Thank you sir అని ఇంకా అలా శైలేంద్రని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు ముకుల్ అండ్ టీమ్. ఒక్కసారిగా దేవయాని మాత్రం కుప్పకూలిపోతుంది. తనకి కావాల్సిందే, అమ్మ ధరణి కొంచెం మొహం మీద నీళ్ళొచ్చి కొట్టు, లేకపోతే నిజంగా చచ్చిపోతుంది అని అంటారు. ఇంకప్పుడే ఫణీంద్రని మహేంద్ర వచ్చి హక్ చేసుకుంటారు. అన్నయ్య నువ్వెంత మంచివాడు అన్నయ్య అని అంటారు. చూడు మహేంద్ర, నేను ఎప్పుడూ నీ కొడుకు నా కొడుకు అని డిఫరెన్స్ చూపించలేదు. రిషి కూడా నా కన్న కొడుకులాగే చూసుకున్నాను, నా కన్న కొడుకులాగే పెంచాను. రిషి కూడా నాకు ఎప్పుడూ తండ్రి స్థానాన్నే ఇచ్చేవాడు. అలాంటిది ఒక అన్నయ్య స్థానంలో ఉండి వీడు చేసిన దుర్మార్గాలు బయటపెట్టకుండా మీరు ఇన్ని రోజులు దాచినందుకు నేను బాధపడుతున్నాను. ఖచ్చితంగా ముకుల్ గారు వీడి నోటితో చెప్పిస్తారు రిషి ఎక్కడున్నాడో, రిషిని మనం ఖచ్చితంగా మీట్ అవుతామని చెప్పి ఇంకా పాపం చెప్తారనమాట. ధైర్యం చెప్తారు ఫణీంద్ర. పాప మహేంద్ర కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ముకుల్ నుంచి ఎప్పుడెప్పుడు కాల్ వస్తుందా అని ఇంకా వసుధార, మహేంద్ర, అనుపమ వెయిట్ చేస్తూ ఉంటారు. మావయ్య గారు నాకు చాలా టెన్షన్గా ఉంది, ఎలా అయినా ఆ శైలేంద్ర నిజాన్ని బయటపెట్టి వాడిని అరెస్ట్ చేయించగలిగాం, కానీ రిషి సార్ ఎక్కడున్నారో, సేఫ్గానే ఉన్నారా అని పాపం భయపడుతూ ఉంటుంది వసుధార. మహేంద్ర వసుధారాతో, అమ్మ వసుధార, ఎలాగో వాడి గురించి మనం అందరికీ చెప్పాం కాబట్టి ఖచ్చితంగా రిషిని వాడు చెప్పేస్తాడు ఎక్కడున్నాడో, అప్పుడు మనం రిషిని కల్లారా చూడొచ్చు, నువ్వేమీ కంగారు పడద్దమ్మా అని చెప్పి పాపం ధైర్యం చెప్తూ ఉంటారు మహేంద్ర వసుధారాకి. అప్పుడే ముకుల్ ఇంటికి వస్తారు. సార్ మీ గురించే ఎదురు చూస్తున్నాం అని అంటారనమాట మహేంద్ర. సార్ మీకు ఒక న్యూస్ చెప్పాలి అని అంటారు. ఏంటది అని అడుగుతుంది వసుధార. శైలేంద్ర చెప్తుంది నిజమే, రిషి ఎక్కడున్నారో శైలేంద్రకి తెలియదు అని అంటారు. ఇంకా వెంటనే ముకుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు వసుధార, మహేంద్ర, అనుపమ. What, Rishi ఎక్కడున్నాడో వాడికి తెలీదా అని అంటారు మహేంద్ర. అవును సార్ అని అంటారు. లేదు, వాడు మీకు అబద్ధం చెప్తున్నాడు, ఖచ్చితంగా వాడే దాచాడు, నాలుగు తగిలిస్తే అని అంటారు మహేంద్ర. సార్ మేము లై డిటెక్టర్ వాడాం, వాడు నిజమే చెప్తున్నాడు, ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడున్నారో వాడికి తెలియదు, వాడి కాల్ డేటా వాడిది మొత్తం మేము చెక్ చేసాం, కానీ రిషి సార్ ఎక్కడున్నాడో వాడికి నిజంగా తెలీదు. ఒకసారి రాజీవ్ అనే వ్యక్తికి కాల్ చేశాడు, ఎక్కడున్నాడో కనుక్కోమన్నాడు, రిషి ఎక్కడున్నాడో తెలియదని చెప్పాడు. నెక్స్ట్ ఇంకొక అన్నోన్ నెంబర్కి చేశాడు, అతను కూడా తెలియదని చెప్పాడు. సో రిషి సార్ ఎక్కడున్నారో వీడికి తెలియదు సార్ అని అంటారు. ఒక్కసారిగా వసుధార కుప్పకూలిపోతుంది. మరి రిషి సార్ ఎక్కడున్నారు, రిషి సార్ని ఎవరు కిడ్నాప్ చేశారు, అసలు ఏమైంది అని పాపం బాధపడుతూ ఉంటుంది వసుధార.
ఏం కాదమ్మా, ఏం కాదు వసుధారా, రిషి మంచివాడు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది. మనకి సహాయం చేయడానికి రిషి ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి ఆ దేవుడే ఎవరినైనా పంపుతాడమ్మా, నువ్వేమీ కంగారు పడద్దు అని మహేంద్ర అలా ఇంకా చెప్పేలోపు ఒక న్యూ క్యారెక్టర్ అయితే ఎంటర్ అవుతుందన్నమాట. ఇంకా అలా లోపలికి నడుచుకుంటూ వస్తాడు ఆ న్యూ క్యారెక్టర్ చక్రపాణిని తీసుకొని. ఒక్కసారిగా వసుధార వాళ్ళు ఇంకా అతన్ని చూసి ఆశ్చర్యపోతారు. వెంటనే చక్రపాణిని, పాపం సార్కి చాలా దెబ్బలు తగిలాయి, అందుకే నేను తన్ని జాగ్రత్తగా తీసుకువచ్చాను, నిన్నెక్కడో చూసినట్టుందే అని అంటాడు ఆ న్యూ క్యారెక్టర్ వసుధారాతో. వసుధారా ఎవరు అని అడుగుతుంది. వెంటనే ఇంకా new character, hey Vasu, how many years to see you, నిన్ను చూసి చాలా ఏళ్ళైంది, ఏంటి నన్ను గుర్తుపట్టలేదా, నేను ప్రేమ్ని, నీ చైల్డ్హుడ్ క్లాస్మేట్ని అని అంటాడు న్యూ క్యారెక్టర్. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ప్రేమ్ నువ్వా అని అంటుంది. అమ్మా వసమ్మ, నేను వస్తూ ఉంటే నాకు గాయాలైతే ఇతను తీసుకువచ్చాడమ్మా అని చెప్తారు. ఓ అంకుల్, మిమ్మల్ని నేను చాలా ఏళ్ళైంది కదా గుర్తుపట్టలేదు, ఏంటి వసు చాలా డల్గా కనిపిస్తున్నావు అని అడుగుతాడు ప్రేమ్. ఏం లేదు అని కవర్ చేస్తుంది వసుధార. ఇంకా అలా ఈవినింగ్ అయిపోతుంది. ముకుల్ తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వసుధార మాత్రం డల్గా ఉంటుంది. చక్రపాణి దగ్గరికి న్యూ క్యారెక్టర్ ప్రేమ్ వస్తాడు. అంకుల్ అసలు ఏమైంది, ఎందుకు వసు అంత డల్గా ఉంది అని అడుగుతారు. బాబు ఏం చెప్పమంటావు బాబు, తన లైఫ్లో అన్ని ప్రాబ్లమ్సే అని పాపం జరిగిందంతా చెప్తారు. రిషి కనిపించట్లేదని, ఇప్పుడు ఎక్కడున్నాడో కూడా తెలియదని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. అంకుల్ అంటే వసు ఇప్పుడు ప్రాబ్లమ్స్లో ఉంది, నాకు ఒక వీక్నెస్ స్ట్రెంగ్త్ నాకు తెలీదు, కానీ ఎవరైనా ప్రాబ్లంలో ఉంటే వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేంత వరకు నేను ఏమీ చేయను, ఆ పనిపైనే ఫోకస్ చేస్తాను, వసుధారతో నేను మాట్లాడతాను అని వెళ్ళి వసుధారతో మాట్లాడతాడు. చూడు వసుధార, ఇప్పుడే ప్రాబ్లంని తెలుసుకున్నాను, నువ్వేమీ కంగారు పడద్దు, మీ హస్బెండ్ రిషిని ఎక్కడున్నాడో తెలుసుకొని తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాది అని వసుధారాకి మాటిస్తాడు న్యూ క్యారెక్టర్ ప్రేమ్. వసుధార అలా చూస్తూ ఉండిపోతుంది ప్రేమ్ వైపు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.